ఛానల్లోకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. దేవుడు తన తీర్పు ఇచ్చేశాడు. తులారాశి వారికి డిసెంబర్ 15వ తేదీ పౌర్ణమి రోజు సాయంత్రం 5 గంటలకు ఒక పెద్ద సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన యొక్క వివరాలు ఏంటి, అలాగే తులారాశి వారి యొక్క జీవితానికి సంబంధించి శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిట్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలబడలేకపోవటం, మీ ఇటువంటి ఏ సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512. ఇస్తారు. అంతే మోతాదులో స్నేహానికి కూడా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ చురుకు స్వభావం కారణంగా ఇతరుల దృష్టి వీరిపైన పడుతుంది. పెద్దలతో కూడా చక్కటి అనుబంధాన్ని కొనసాగిస్తూ ఉంటారు. ఎక్కువగా చిల్లర వ్యాపారాల్లో రాణిస్తారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జీవితంలో ఆ దేవుడు తీర్పు ఇచ్చేశాడు. ఆ పరమశివుడి యొక్క అనుగ్రహంతో డిసెంబర్ 15వ తేదీన వస్తున్నటువంటి పౌర్ణమి రోజు సాయంత్రం 5 గంటలకు ఒక అద్భుతమైన సంఘటన మీ యొక్క జీవితంలో జరగబోతుంది. చాలా కాలం నుండి ఎదురు చూస్తున్న ఎదురు చూపులకు మీకు ఫలితం దక్కబోతుంది. అది ఏ అంశంలో అయినా సరే అండి, ఒక్కొక్కరి జీవితంలో ఒక్కో అంశంలో వారికి ఎదురు చూపు అనేది ఉంటుంది. అంటే ఒక్కొక్కరు ఒక్కో ఫలితం కోసం అన్వేషిస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు. అటువంటి వారి యొక్క జీవితంలో వారు ఏ ఫలితం కోసమైతే ఎదురు చూస్తున్నారో ఆ ఫలితం దక్కబోతుంది. దానికి సంబంధించి గుడ్ న్యూస్ ని సాయంత్రం 5 గంటలకు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. మీ యొక్క జీవితంలో మీరు ఉద్యోగార్థులైనట్లయితే దానికి సంబంధించి గుడ్ న్యూస్ వింటారు. వ్యాపారస్తులైతే మీ యొక్క వ్యాపార అభివృద్ధికి సంబంధించినటువంటి ఒక గుడ్ న్యూస్ ని వింటారు. అలాగే కుటుంబ సభ్యులతో విభేదాల కారణంగా మీరు దూరంగా ఉంటున్నట్లయితే వారితో కలుసుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా చాలా కాలంగా మీరు ఏ ఫలితం కోసమైతే ఎదురు చూస్తున్నారో దానికి సంబంధించినటువంటి శుభవార్తను ఈ రోజు సాయంత్రం 5 గంటలకు, అంటే డిసెంబర్ 15వ తేదీ పౌర్ణమి రోజు సాయంత్రం 5 గంటలకు మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించి మీరు ముందుకు సాగటం వల్ల శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. అయితే మీరు చేసే ప్రతి పనికి ముందు, అంటే ఏ పని మొదలు పెట్టే ముందైనా సరే విఘ్నేశ్వరుణ్ణి ఆరాధించాలి. అలాగే ఖచ్చితంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఆ శివ భగవానుడు మీ యొక్క జీవితంలో మీరు ఎటువంటి కష్టాలు, బాధలు అనుభవిస్తున్నా సరే శివ స్తోత్రం పారాయణ చేయటం ద్వారా తను మిమ్మల్ని అనుగ్రహించి మీ యొక్క జీవితంలో శుభ ఫలితాలను చూపిస్తాడు. అలాగే సమస్యలకి పరిష్కారాలు కూడా చూపిస్తాడు. కాబట్టి ఈ విధంగా ఖచ్చితంగా చేయండి. అలాగే పౌర్ణమి రోజు మీరు తెలుపు రంగులో ఉండేటటువంటి ఆహార పదార్థాలు పేదలకు దానంగా ఇవ్వండి. అలాగే లక్ష్మీదేవికి పాయసం నైవేద్యంగా పెట్టండి. కుక్కకి, ఆవుకి మీ చేత్తో వండిన ఆహార పదార్థాలు తినిపించండి. అంటే వీధి కుక్క కావచ్చు, మీ పెంపుడు కుక్క కావచ్చు, ఈ విధంగా తినిపించడం ద్వారా మీరు శుభప్రదమైన ఫలితాలు పొందుకుంటారు. ఎందుకంటే కుక్క అంటే కనుక కాలభైరవ స్వామికి స్వరూపంగా మనం భావిస్తూ ఉంటాం. గోమాతని సకల దేవతల యొక్క నివాసంగా కొలుస్తూ ఉంటాం. కాబట్టి కుక్కకి, ఆవుకి మీ చేత్తో వండిన ఆహార పదార్థాన్ని అంటే నిష్టగా వండి వాటికి తినిపించండి. ఖచ్చితంగా శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. అలాగే పేదలకు పాదరక్షలు, అలాగే గొడుగులు, దుప్పట్లు దానం చేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా శుభప్రదమైన ఫలితాలు మీరు పొందుకుంటారు. చూసారు కదండి, తులారాశి వారికి డిసెంబర్ 15వ తేదీ పౌర్ణమి రోజు ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే సాయంత్రం 5 గంటలకు వారి యొక్క జీవితంలో ఎటువంటి సంఘటన వారు చూడబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.